అయితే ఈ ఆకుకూర కోసం మనం తెలుసుకోవాలంటే చాలా విషయాలే ఉన్నాయండి. అలాగే మనకి జీడిపప్పులో ఉన్న ప్రోటీనిక్ వాల్యూస్ కంటే డబుల్ ఉంటుంది అనమాట ఈ ఆకుకూరలోని. ఏం ఆకుకూర అనేది చూడాలనుకుంటున్నారు కదా, రండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఏంటంటే ఒక స్పెషల్ ఆకుకూర కోసం మనం ఈరోజు కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం అండి. అలాగే ఏంటంటే ఈ ఆకుకూరకున్న స్పెషాలిటీ ఏంటంటే 365 డేస్ కూడా మనకి మంచిగా ఎదుగుతుందన్నమాట. ఏ టైంలోనైనా అంటే ఏ సీజన్లోనైనా సరే ఇది వేసుకోవచ్చు. సో ఇలాంటి ఆకుకూర అనేది మన మిద్దె తోటలో కంపల్సరీ పెంచుకోవాల్సిన ఆకుకూర అండి. అయితే ఈ ఆకుకూర కోసం మనం తెలుసుకోవాలంటే చాలా విషయాలే ఉన్నాయండి. ఈ ఆకుకూర అనేది మనకేంటంటే ఎక్కువ నీరు శాతం అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో అలాగే మనకి జీడిపప్పులో ఉన్న ప్రోటీనిక్ వాల్యూస్ కంటే డబుల్ ఉంటుంది అనమాట ఈ ఆకుకూరలోని. అలాగే మనం యాపిల్స్ అవి తింటుంటాం కదండి, యాపిల్ అనేది తింటే అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే లేదని అనుకుంటారు కదా. సో అలాగే ఏంటంటే ఈ ఆకుకూర అనేది మన ఇంట్లో ఉంటే మనకు అసలు ఆరోగ్యమే ఆరోగ్యం అండి. ఆ ఆకుకూరకున్న విశేషాలు ఇవండి. అలాగే అసలు ఇదేం ఆకుకూర అనేది చూడాలనుకుంటున్నారు కదా, రండి మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళి ఇంకొన్ని విశేషాలు అనేది ఈ ఆకుకూర కోసం తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి ఆ ఆకుకూర పేరు ఏంటి అంటే సిలోన్ bachali అండి. అలాగే దీన్ని నేల bachali అని అంటారు, అలాగే దీన్ని దుంప bachali అని కూడా అంటారనమాట. బచ్చల కూరలోని చాలా రకాలు ఉన్నాయి. అంటే తీగ bachali అంటే తీగ ఎక్కించుకునే bachali ఉంటుంది, అలాగే మనం నేల మీద పెంచుకునే bachali ఉంటుంది, ఎర్ర bachali ఉంటుంది, ఇంకా చాలా రకాలైన బచ్చల కూరలు ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు నేను తీసుకున్న కంటెంట్ ఏంటి అంటే సిలోన్ bachali అండి, అంటే నేల bachali. ఇది చక్కగా మనం 365 డేస్ కూడా దీన్ని మనం పెంచుకోవచ్చు. ఈరోజు అది మన మిద్దె తోటలో ఉన్నది, నేను కట్టింగ్స్ ద్వారా పెట్టానన్నమాట. చాలా మంచిగా వచ్చింది. అయితే దీనికి ఇంకా కొన్ని విశేషాలు అయితే ఉన్నాయి. నేను పెంచుకున్న మొక్కలు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను, రండి. ఒకటి ఏంటంటే నేను 100 రూపీస్ టబ్లోని ఒక 4-5 విత్తనాలు పెట్టాను, వేరే వేరే అనమాట. అంటే అది అంతర పంట అనమాట. ఇంకోటి పాడైపోయిన ఎక్వేరియంలో కూడా పెట్టానండి. చూడండి, ఇవన్నీ కూడా నేను స్టెమ్ కటింగ్ ద్వారా ప్రాపగేట్ చేశాను. ఇది చాలా బాగా వచ్చిందనమాట, చాలా బాగా మొలిసింది. ఇగోని చూసారు కదా, ఈ ఆకులతో సహా ఈ కొమ్మలతో సహా మనం చక్కగా కట్ చేసుకొని కూర అయితే వండుకోవచ్చు. అయితే ఇందులోని పడుమొలిసిన విత్తనాలండి ఇవి, నేలగోరింటాకు, తోటకూర, అలాగే ఇదేంటంటే గ్రీన్ కనకాంబరం. ఎలా వచ్చిందో తెలీదు, ఇందులోని గ్రీన్ కనకాంబరాలు కూడా పూస్తున్నాయి. సో తీద్దాం అనుకుంటూనే అది అలా అయిపోయిందనమాట, పెద్దది అయిపోయింది. ఇదిగోండి సిలోన్ bachali అంటే ఇలా ఉంటుంది మనకి. ఇప్పుడు ఈవినింగ్ టైం కదండి, పువ్వులు అనేది ముడిచికిపోయాయి అనమాట. మార్నింగ్ అయితే చాలా బాగుంటుంది, పింక్ కలర్లో ఫ్లవర్స్ వస్తాయి ఇవి.
చాలా మంచిదండి ఆకుకూర అనేది. కంపల్సరీ మనం వారానికి ఒకసారి అయితే మనం పెసరపప్పులోనైనా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనం పప్పు చేసుకుంటాం కదా కందిపప్పుతో, దాంట్లోనైనా వేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదండి, bachali కూర అంటే సిలోన్ bachali కూర అనేది ఎంత హెల్దీగా ఎంత బుషీగా పెరిగిందో, చాలా బాగుంది కదా. ఇంత వాటర్ కంటెంట్ ఉన్న ఈ లీఫీ వెజెస్ని మనం ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. అలాగే మనకి ఎక్కడైనా దొరికినా సరే ఎక్కడి నుంచైనా ఒక 2 స్టెమ్స్ అనేది తెచ్చుకుంటే చక్కగా మనం ఇంట్లో పాతుకుంటే బోల్డ్ కుండీలకి మనం మల్టిపుల్ చేసుకోవచ్చు అనమాట. 2 స్టెమ్స్ దొరికితే సరిపోతుంది, మనకి ఎక్కువ పంట అనేది తీసుకోవచ్చు. పెస్ట్ విషయానికి వచ్చినట్టయితే అసలు దీనికి సాధారణంగా పెస్ట్ అనేది పట్టదు. ఒకవేళ పట్టినా సరే వెంటనే మనం నీమ్ ఆయిల్తోని స్ప్రే చేసుకుంటే వెళ్ళిపోతుంది అనమాట. సాధారణంగా పట్టదు. అయితే ఇది జీరో కాస్ట్ ప్లాంట్ అనే చెప్పుకోవచ్చు. మనం దీనికి ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అలాగే దీనికి ఫర్టిలైజర్స్ ఇవ్వాల్సిన అవసరం అస్సలే లేదండి. మనం ఎప్పుడైనా ఇచ్చుకోవాలనుకుంటే ఎంత కౌడంగ్ మెన్యూర్ కానీ లేదు కిచెన్ వేస్ట్ ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు. అది కూడా ఇవ్వాల్సిన పని కూడా లేదు. చక్కగా ఈ వాటర్ కంటెంట్ ఉన్న ఈ ప్లాంట్ మన ఇంట్లో ఉంటే చక్కనైన ఆరోగ్యం అనమాట. ఎక్కడైనా దొరికితే ఒక 2 కొమ్మలు తెచ్చి పాతుకోండి. ఓకే, సో మనం అలా పాతుకుంటే చక్కగా బోల్డ్ అని కుండీలకి మనం మల్టిపుల్ కుండీలకి మనం చక్కగా ఇది ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదండి, నేను 100 రూపీస్ టబ్లో పెట్టాను అనమాట. ఇవి నేను వేరే దగ్గర కట్టింగ్స్ తీసుకొచ్చి పెట్టాను, చిన్న కొమ్మలు. చూసారా ఎంత గుబురుగా ఎంత బుజ్జిగా చక్కగా ఎదిగాయి అనమాట. ఇవన్నీ కూడా ఫ్లవర్సే. దీనికి విత్తనాలు కూడా ఉంటాయండి, కాకపోతే చాలా మైన్యూట్గా ఉంటాయి విత్తనాలు అనేవి. మీకు దగ్గరలో ఎక్కడైనా ఇలాంటి సిలోన్ bachali అంటే నేల bachali దొరికినప్పుడు 2 కొమ్మలు తీసుకెళ్ళి వేసినా సరే మనకి చక్కగా ప్రాపగేట్ అవుతాయి. ఇప్పుడు ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి ఒకసారి కట్ చేసి. సో ఇదంతా కూడా ముందుగా నేను పాటింగ్ మిక్స్ తయారు చేసి పెట్టేశాను. అయితే మనం కొమ్మలు అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇది ఉంది కదా, ఈ నాట్ దగ్గర ఇలా కట్ చేశాను అనమాట. ఓకే, ఇలా కట్ చేసుకున్నాను కదండి. ఈ 2 ఆకులు ఇలా తీసేస్తున్నాను. ఓకేనా, ఇది ఖాళీ వచ్చింది కదండి. సో దీన్ని ఏంటంటే మనం ఇలా నాటేసుకోవడమే అంతే. చక్కగా చిగుర్లు వస్తాయి, చక్కగా ఎదిగిపోతుంది కూడా. అయితే ఒక 2 డేస్ అనేది మనం నీడలో పెట్టుకుంటే సరిపోద్ది. ఓకే, సో ఇలా ముదురుగా ఉన్నవన్నీ మనం పెట్టేసుకోవాలి. అలాగే మనకేంటంటే ఇయర్లీ ఒకసారైనా మనం, ఇయర్లీ కావచ్చు, లేదు మనకు ఒప్పుకుంటే ఒక 6 మంత్స్కో ఒక 8 మంత్స్కో కుండీ అనేది మనం మార్చేస్తూ ఉండాలన్నమాట. ఇలాంటి టిప్స్ అన్నీ కట్ చేసేసి వేరే కుండీలోకి మనం షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా, ఇలా మనం అంతా పాతేసుకోవడం. అప్పుడు ఏంటంటే చక్కగా మనకి ముదిరిపోయింది అనుకోకుండా చక్కగా మనకి ఇలా పాతుకోవడం వల్ల వేరే వేరే కంటైనర్స్లోకి, అంటే మనకు తెలిసిందే కదండి, ఒకే కుండీలో ఒకే మొక్క అనేది పెట్టం, 3 months 3 monthsకి మనం మార్చేస్తూ ఉంటాం. సో దీనికి ఏంటంటే మనం ఒక 6 monthsకో 8 monthsకో మనకి ఓపికను బట్టి మనం మార్చుకోగలమంటే ఇంకొక కుండీ అంటే ఇంకొక కంటైనర్ రెడీ చేసుకొని దాంట్లో కూడా మనం ఇలాగా కటింగ్స్ పెట్టేసుకోవడమే, ఈజీ అన్నమాట. దీనికి చక్కగా వాటరింగ్ అనేది చేసుకోవచ్చు. ఇది మనకు ఒక 3-4 డేస్లోనే చక్కగా బ్రతికింది లేనిది అనేది తెలిసిపోతుంది. 100% మనకి స్టెమ్ కటింగ్ ద్వారా చక్కగా ఎదుగుతాయి అన్నమాట. ప్రాబ్లం అయితే లేవు, చనిపోతుంది అనే అసలు క్వశ్చనే లేదు. సో ఈజీగా మంచిగా అవుతుంది. కాకపోతే ఒక 2 days అనేది మనం నీడ ప్లేస్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. అలాగే ఇలా స్టెమ్ కటింగ్స్ అనేది చాలా మల్టిపుల్ కుండీలకి మనం హ్యాపీగా దీన్ని ప్రాపగేట్ చేసుకోవచ్చు అనమాట. అంటే వేరే వేరే కుండీలను వేసుకొని ఎక్కువగా మనం దీన్ని గ్రో చేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువ మంచి ప్రోటీనిక్ వాల్యూస్ ఉన్న సిలోన్ bachali అనేది ఎంత ఎక్కువ ఉంటే మన ఇంట అంత ఆరోగ్యం ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అయితే రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. సమస్తలోక సుఖినో భవంతు.